Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం chiken fry ఎలా చేసుకోవాలని చూసేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారు. ఇది నేను నా స్టైల్లో చేశాను, చూసేసేయండి. ఫస్ట్ మనం చికెన్ని బాగా కడుక్కున్న తర్వాత దాంట్లో ఒక అర టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక 3 స్పూన్స్ కారం వేసాను, ఎందుకంటే చికెన్ కాబట్టి ఎంత స్పైసీగా ఉంటే అంత బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఒక 2 స్పూన్స్ని యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇది ఒక 1.5 అవర్ అయితే మ్యాగ్నేట్ అవ్వాలి కంపల్సరీగాను, ఎందుకంటే మనం చేసేది ఫ్రై కాబట్టి ఇవన్నీ కూడా ఆ ఫ్రైకి ఆ చికెన్ పీసెస్ అన్నిటికి కూడా పట్టాలి. అలా అయితే మనకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకు అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే చెప్పాను, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు దీన్ని. ఒక 1.5 అవర్ తర్వాత దీన్ని మనం చూస్తే ఇలా ఉంది. దీన్ని నెక్స్ట్ మనం కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చి బాగా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో మనం కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలాగా రెండు కూడా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. చికెన్ అంతా కూడా మనం అలా కొంచెం లేయర్స్ లేయర్స్ కింద వేసుకోవాలి. మొత్తం చికెన్ని ఒకే దాంట్లో వేసేసుకోవచ్చు. కొంతమంది సగం ఉడికిన తర్వాత సగం ఫ్రై అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టి మళ్ళీ కొంచెం ఫ్రై అయిన తర్వాత అలా చేస్తారు. అలా ఏం చేసుకోక్కర్లేదు. మొత్తం అంతా కూడా వేసుకున్న తర్వాత శుభ్రంగా ఫ్రై చేసేసుకొని కలిపేసుకొని మనం ఒక 15 to 20 minutes వరకు దాన్ని బాగా బాయిల్ అవనివ్వాలి. సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టుకుంటే మనకి పీస్ అనేది బాగా ఉడుకుతాయి అన్నమాట. మనం కనుక హైలో పెట్టేసామనుకోండి కింద అడుగు పట్టేసి మాడిపోతాయి. అలా ఇది మొత్తం 20 minutes to 30 minutes వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఒకసారి నేను ఎలా కలుపుతున్నానో, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. తర్వాత నేను 2 స్పూన్ల గరం మసాలా అయితే వేసాను. ఈ గరం మసాలా అనేది నేను ఇంట్లోనే తయారు చేసిన గరం మసాలా. 6 మంత్స్ వరకు మనకు స్టోర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో గరం మసాలా ఎలా చేయాలి అనేది చెప్తాను. ప్రజెంట్ అయితే దీన్ని గరం మసాలా వేసిన తర్వాత మనం బాగా అలా కలిపేసుకోవాలి. చూసారా కింద మనకు ఆయిల్ వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. అలా ఇంకిపోవాలి, అప్పుడు మనకి స్మెల్ అనేది తెలుస్తుంది ఫ్రై అయిపోయిన తర్వాత.
చూసారా, అలా అయితే ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ దీన్ని మనం బాగా మిక్స్ చేసి గరం మసాలా వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు కలుపుకొని బాగా కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. దీంట్లో మనం కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నేనైతే ఈ మూడింటిని వేసుకున్నాను. మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. ఇవన్నీ కూడా ఒక 5 మినిట్స్ వరకు మనం కలుపుకోవాలి, ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవుతాయి కాబట్టి కర్రీ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఒక 5 మినిట్స్ దాకా బాగా మళ్ళీ ఫ్రై చేసేసాను. చూసారా కర్రీ ఎలా ఉందో. మనకు ఆయిల్ కూడా చాలా చూసి వేసుకోండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నప్పుడు చాలామంది ఎక్కువ వేసేసుకుంటారు. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా కూడా కర్రీ అంతగా బాగోదు. నేనైతే సమానంగా వేసాను. మొత్తం ఆయిల్ అంతా ఇంకిపోయింది చూసారా. ఫ్రై అనేది ఎప్పుడు ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ దీన్ని మనం బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారా, అలా కర్రీ అంతా కూడా మనకి అలా సపరేట్గా పీసెస్ అయితే వస్తున్నాయి. ఇది నేను నా స్టైల్లో నేను చికెన్ ఫ్రైని ఇంట్లోనే ఇలాగే ప్రిపేర్ చేస్తాను. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.